నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
congress పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశి చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి వంశీ చెన్నూరు ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, తన తాత వెంకటస్వామిపై గౌరవంతో, తండ్రి వివేక్ వెంకటస్వామిపై అభిమానంతో తనను ఆదరించి భారీ మెజారిటీతో గెలిపించారని, తనపై నమ్మకంతో గెలిపించిన ప్రజలకు, కాంగ్రెస్ అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీకి ఓటు అని చెప్పినట్టు సార్, వాయిస్ రికార్డు కూడా వస్తుంది. దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటారు?
యాక్చువల్లీ మంచి క్వశ్చన్ అడిగినారు. ఇది ఏదైతే టిఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలలో ఉన్నదో వాళ్ళకి యాక్చువల్లీ ప్రజలు కూడా గమనిస్తున్నారు, మీరందరూ కూడా చూస్తున్నారు. నేను పోలింగ్ స్టేషన్ లో తిరుగుతున్నప్పుడు కూడా బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా డిఫరెన్స్ లేదు, అందరూ కలిసిపోయి వాళ్ళ లెక్కలు వేసుకుంటున్నారు. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ ఒక తరపు ఉన్నారు, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మనకు ఎంత వచ్చిందని చెప్పి రాసుకుంటున్నారు. ఇది నేను కళ్ళారా చూసినాను, ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే కూడా కేసీఆర్ గారు బీజేపీ గారికి, మోడీ గారికి సపోర్ట్ ఇద్దామని చెప్పి బహుశా కవితమ్మ గారిని రక్షించుకోవడానికి వాళ్ళు ఏదైనా టైఅప్ పెట్టుకున్నారో బిహైండ్ the scenes. మీరు అందరు తెలుసు, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి చాలా మనం ప్రచారం కూడా చేసినాము. ఇప్పుడు అది కొద్ది రోజుల్లో నిజం తెలిసిపోతుంది. ఎందుకంటే కవితమ్మ బయటకు వచ్చేసిందంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి, బీజేపీ ఓట్ బ్యాంక్ లేనప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి వేసేసినారని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ గుర్తించాలి. తప్పుడు ప్రచారంలో మనం పోవద్దు. మనం రెస్పాన్సిబుల్ గా మనం ఏదైతే ఉందో గత 10 సంవత్సరాలు అహంకారంగా ఏదైతే అందరు ప్రవర్తించినారో ఇంకా అది పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచిగా జరుగుతుందని చెప్పి ముగిస్తాం. Thank you.
చెప్పి మీరందరూ వారి తీర్పును చూశారు. ప్రత్యేకంగా మన పెద్దపల్లి ప్రాంతంలో ప్రజలందరికీ, మన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు. ఎందుకంటే